రాబోయే ఐదేళ్లలో రాజధాని అమరావతిని నిర్మించి తీరుతామని గుంటూరు ఎంపీ, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. అందుకు కేంద్రం బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించిందని వెల్లడించారు. నెల రోజుల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ మేర నిధులు సాధించగలిగారని చెప్పారు. గత వైకాపా పాలనలో కేంద్ర నిధులు ఎలా ఉంటాయో తెలియని దుస్థితిలో రాష్ట్రం ఉండేదని అన్నారు. వాళ్ల నిర్వాకం వల్లే రాష్ట్రం చాలా నష్టపోయిందని చెప్పారు. ఆయన గుంటూరులో భాజపా మీడియా సెల్ రాష్ట్ర కన్వీనర్ పాతూరి నాగభూషణం, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్తో కలిసి విలేకరులతో మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టును కేంద్రమే పూర్తి చేస్తామని చెప్పింది. అమరావతి రైల్వే లైన్ నిర్మాణంలో భూసేకరణ వ్యయాన్ని కేంద్రమే భరించనుంది. ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ఖర్చు చేయనున్నాం. మొత్తంగా బడ్జెట్లో ఎనభై వేల కోట్లకు పైగా రాష్ట్రానికి ప్రయోజనం కలిగింది. చంద్రబాబు నేతృత్వంలో రాబోయే రోజుల్లో మరిన్ని కేంద్ర నిధులు తీసుకువస్తాం అని స్పష్టం చేశారు. అమరావతిలో యాభై కోట్ల రూపాయలతో ప్రాంతీయ తపాలా కార్యాలయ నిర్మాణానికి రెండు నెలల్లో శంకుస్థాపన చేస్తాం. బీఎస్ఎన్ఎల్ అతిపెద్ద మూడవ పోటీ నెట్వర్క్ బలోపేతం చేస్తాం. ఆ దిశగా చర్యలు ఊపందుకుంటున్నాయి. సాంకేతిక లోపాలను అధిగమించడానికి ఇరవై ఐదు వేల టవర్లు నిర్మిస్తాం. వికసిత్ భారత్ కింద ఇరవై ఐదు వేల గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి ప్రాధాన్యమిస్తాం. ప్రధాన నగరాలకు తాగునీటికి, మురుగునీటి శుద్ధి ప్లాంట్ల నిర్మాణాలకు నిధులిస్తాం. మంచి దిగుబడులనిచ్చే నూట తొమ్మిది రకాల వంగడాలను అందుబాటులోకి తీసుకువస్తున్నామని పెమ్మసాని పేర్కొన్నారు.
మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది చేసినటువంటి విపరీతమైన కృషే ఈ బడ్జెట్ ఈ రోజు జరుగుతున్నది. ఇందులో తీసుకుంటే మొట్టమొదటిగా యూత్కి ఎంప్లాయ్మెంట్ కోసం ఏం చేశారు అనేది చూస్తే దాదాపుగా నాలుగు కోట్ల మంది యూత్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం టూ ల్యాక్ క్రోర్స్ ఇందులో బడ్జెట్లో తీసుకొచ్చారు. ఇందులో ఏ విధంగా తీసుకొస్తున్నారంటే దాదాపుగా థౌజండ్ ఐటీఐ ఇన్స్టిట్యూట్స్ని, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ని అప్గ్రేడ్ చేయబోతున్నారు. అదేవిధంగా పరిశ్రమలు పెట్టాలనుకునే వాళ్ళకి దాదాపుగా వంద కోట్ల రూపాయలు గ్యారంటీ లేకపోయినా, పర్సనల్ అసెట్స్ ఇవేమి గ్యారంటీ లేకపోయినా కూడా వంద కోట్లు ఇట్లా ఇండస్ట్రీస్కి ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మీరు ఇండస్ట్రీస్ తీసుకుంటే హండ్రెడ్ మేజర్ సిటీస్లో ఇండస్ట్రియల్ పార్క్స్ బిల్డ్ చేయాలని చూస్తూ ఉన్నారు ఈ బడ్జెట్లో. అదేవిధంగా ట్వెల్వ్ నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ పెడతా ఉన్నారు. అందులో రెండు ఆంధ్రప్రదేశ్కు రాబోతా ఉన్నాయి, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా యూత్ని ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసే విధంగా ఒక ఆలోచన, మేజర్ ఆలోచన చేశారు. అన్నిట్లో కూడా వాటర్ కానీ, డ్రైనేజీకి కానీ, solid waste management, sewerage treatment ఎలా చేయాలనేది అర్బన్ డెవలప్మెంట్లో తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ప్రతి రాష్ట్రానికి కూడా మంచి జరుగుతాయి. అదేవిధంగా మీరు పూర్వోదయ పథకం అంటే, పూర్వోదయ అంటే ఈస్టర్న్ స్టేట్స్, జనరల్గా ఈస్టర్న్ స్టేట్స్లో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది కాదు. అలాంటిది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ను కూడా అందులో తీసుకొచ్చారు. మరి థర్డ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫార్మర్స్. ఫార్మర్స్కి ఈల్డ్ వచ్చేటువంటి క్రాప్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. ఒక రీసెర్చ్కి ప్రయారిటీ చేసి అన్ని రకాల వాతావరణాన్ని అనుకూలంగా తట్టుకునేటువంటి వంగడాలను కానీ దాదాపుగా నూట తొమ్మిది వాటిని అందుబాటులోకి తీసుకొచ్చే ఒక మంచి ప్రణాళికను తీసుకొచ్చారు. దీనివల్ల రైతుల ఆదాయం పెరుగుతుంది. ఈ రాష్ట్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకున్నట్టే అప్పు అనుకోండి, మీరు అనుకున్నట్టే, మీరేదో కామెంట్ చేయాలి కాబట్టి చేస్తారు సరే అనుకోండి, అలానే అది కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు బయట, నంబర్ వన్. రెండోది, కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలతోటి ఎంతవరకు మేము తీసుకురావాలో, ఎలా తీసుకురావాలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు. కాబట్టి క్యాపిటల్ కట్టి పదిహేను వేలు తెస్తామో లక్ష కోట్లు తెస్తామో వచ్చే ఐదు సంవత్సరాల్లో మీరే చూస్తారు, ఎలా తెస్తారో కూడా చూస్తారు. యూజీడీ చాలా ఇబ్బంది ఉంది. ఇది తొమ్మిది వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఆ రోజున ఐదు వందల central, four hundred state matching, ఐదు వందలు వాళ్ళు ఐదు వందలు రిలీజ్ చేశారు. మూడు వందల కోట్ల రూపాయలు మనుషులు లేని దగ్గర పైపులు వేశారు. మిగిలిన నూట యాభై కోట్లు డైవర్ట్ చేశారు. నాలుగు వందల కోట్లు మ్యాచ్ చేయలేదు. ఇది this is the situation. Narayana గారితో కూడా నిన్న మాట్లాడాం. యాజ్ సూన్ యాజ్ డబ్బులు వచ్చిన వెంటనే ఇది ఎలా చేయాలి, ఎలా మ్యాచ్ చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. ఐదేళ్ళు ఈ అయిపోయే లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం. వన్ ఇయర్లో చేస్తామా, టూ ఇయర్స్లో చేస్తామా అనేది ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఎలకేషన్ బట్టి చేస్తాం.
మీ శాఖలకు సంబంధించి గ్రామీణ.